हाय फ्रेंड्स, मैं हूं ALIKHAN, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ ALIKHAN, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ Pithapuram నుంచి ఉన్నామండి. మనం ఆంధ్రప్రదేశ్ Pithapuram నుంచి ఉన్నాం. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం రోజు ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ సంతలకు చాలా రోజుల నుంచి ఆపేస్తున్నాం, దగ్గర దగ్గర ఒక 8 నెలల నుంచి రాలేదు ఇటు పక్కకి. రీజన్ ఏంటంటే ట్రైన్ అండి. మనం వచ్చే దారి ఏదైతే ఉందో 7 గంటలకు రావాల్సిన ట్రైన్ ఇప్పటికి ఇక్కడ 9 గంటలకు అనేది వచ్చిందనమాట, 2 గంటలు లేట్. ఆ రకంగా సంతలు మనం వచ్చే టయానికి అయిపోతున్నాయి అనమాట, అందుకనేసి రావటం లేదు. సో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసాం, చూద్దాం ఇక్కడ గేదెల ధరలు అనేటివి ఎలా ఉంటాయనేది. సో అన్నీ తెలుసుకుని వద్దాం. So railway station, Pithapuram railway station నుంచి ఒక 2 కిలోమీటర్లు అనేది ఉంటుంది. ఇది తుని కత్తిపూడికి పోయే దారి అనమాట, హైవేకి ముందర అనేది ఉంటుంది. సో చూద్దాం ఈరోజు గేదెలు ఎలా వచ్చినాయి అనేది. సో ఫస్ట్ ఇక్కడ ఒక గేదె చెప్పారు ఆయన 95,000 అనేది తొలిత పేయ. చూద్దాం. సో చాలా పెద్ద సైజు గేదెలు అనేవి ఉంటాయి ఇక్కడ. సో అడుగుదాం ఒకసారి ఎలాంటి ధరలు ఉన్నాయి. ఇది వచ్చేసి 1,05,000గా చెప్పారు. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా. సో అవతల నుంచి వచ్చిన బేరం 1,05,000గా బేరం చెప్పినారు. సో అలాగే సంతలో కొత్తగా అక్కడ షామియాలు వేసి ఏదో రాస్తున్నారు, అది కూడా తెలుసుకుందాం ఏందో అనేసి. ఇంతకుముందు వచ్చినప్పుడు ఏం కనబడలేదు. సో ఇది కనిపించేది 1,05,000గా చెప్పినారు. బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. సో అవి ఎన్నో అవుతుంది ఏందనేది వాళ్ళు దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం. సో ఫస్ట్ వచ్చేసి ఈ గేదె కాడి నుంచే స్టార్ట్ చేద్దాం. తొలిత పేయ అన్నారు. ఇది 95,000గా చెప్తా ఉన్నారు ఈ గేదె వచ్చేటప్పటికి. అటు పక్క నుంచి చూపిద్దాం. సో 90,000 అండి ఇది వచ్చేటప్పటికి.
90,000 చెప్తున్నా.
తొలిత పేయ, 4 పళ్ళు వేసింది తొలిత పేయ.
తొలిపడ్డ 4 పళ్ళు అయ్యింది.
ఇది కూడా మనకు పేయ దూడ ఉంది దీనికి కూడా వచ్చేసి. సో 90,000. పాలు ఎంత వచ్చినా ఇది?
పాలు 4 అవుతాను
4 4 8 లీటర్లు అండి. అంటే ఇక్కడ పూట పాలు చెప్తారు రోజువారీగా.
రోజుకి 8 లీటర్.
చాలు చాలేనా, రోజువారీగా చెప్పరు, ఇక్కడ పూటకు అనేది చెప్తా ఉంటారు. సో 90,000గా బేరం చెప్తున్నారు, బేరాలు జరుగుతున్నాయి. ఎంతకు అవుతాయో చూద్దాం. ఇది తొలిత పేయ. సో ఇటు లోపలికి వెళదాం ఒకసారి. సో మొత్తం మార్కెట్ చూపించుకుని వద్దాం. సో ఈ గేదెని అడుగుదాం. ఇది 1,05,000 అన్నారు. ఎన్నో అవుతుంది అనేది కనుక్కుందాం ఒకసారి. ఒకసారి మాట్లాడదాం బ్రదర్ తోటి. ఎన్నో అవుతా గేదెనా ఇది? రెండో అవుతలే. గేదెకు 10,000 పోతుంది, బేరాలు లేవా? అచ్చా. సో ఎంత వచ్చిన పాలు ఇది? 5. సో 10 లీటర్లు అనేది రోజుకు పాలు ఇస్తుంది అనేసి చెప్పినారు. ఎంతనా? 1,05,000? 1,05,000 అనేది బేరం చెప్పినారండి ఇది వచ్చేటప్పటికి. సో ఇది బ్రదర్ ఏదో తిప్పుతున్నారు ఒకసారి. గేదె సైజ్ బాగుంది, ఒకసారి దాన్ని కూడా మనం చూద్దాం, అడుగుదాం బ్రదర్ని వచ్చేసి. చాలా హెవీ సైజులో ఉంది గేదె వచ్చేసి. కొమ్ములు కూడా దగ్గరికి రింగు తిరిగి ఉంది. ఏమన్నా చూడేదినా? సో సైజు మీకు చాలా భారీ సైజులో కనిపిస్తుంది. కొమ్ము కూడా చూద్దాం ఒకసారి దగ్గర నుంచి. ఎన్నో అవుతుందన్నా ఇది?
రెండో ఈతలో ఉంది గేదె వచ్చేటప్పటికి. సో పాలు ఎన్ని లీటర్లు అవ్వచ్చన్నా? 8 8 16 లీటర్లుగా పాలు అవుతుందని చెప్తున్నారు. రెండో ఈతలో ఉంది. చాలా భారీ సైజులో ఉంది. నరాలు మొత్తం కనిపిస్తున్నాయి అట్టే చర్మం మీద నుంచి దగ్గరికి వెళ్తే. ఎలా చెప్పినారు నాది? ఏం చెప్పినారు ధర? ఏం చెప్పినారు గురుగారు? 1,40,000 అనేది బేరం చెప్పినారండి. అలాగే బ్రదర్ని ఇంకొకటి కూడా అడిగి కనుక్కుందాం మనం ఒకసారి. 1,40,000గా బేరం, 16 లీటర్లు పాలు ఇచ్చేది. బేరాలు జరుగుతూ ఉంటాయండి, బేరాలు అంటే సహజమే. సో ఇక్కడ బిల్ రాస్తున్నారు కొత్తగా, ఏందది అనేసి అడిగితే బ్రదర్ని అదేం చెప్తున్నారంటే, ఇంతకుముందు బండి లోడ్ వేసేటప్పుడు 3 అలా వేసేసేవాళ్ళు అన్నమాట అశోక్ లేలాండ్కి, బొలెరో వాటికి. ఇప్పుడు అలా కాదు, బండిని బట్టి సైజుని బట్టి వేయాలా, రెండే వేయాలా అనేసి రూల్ అనేది పెట్టున్నారంట బండిని బట్టి. ఇది వచ్చేసి తొలి ఈత పేయండి, సూడి మీద ఉంది. ఇది కూడా 80,000గా దీని ధర అనేది చెప్పినారండి. 70-80,000గా దీని ధర అనేది చెప్పినారు. బేరాలు అనేది సహజమే, బేరాలు జరుగుతూ ఉంటాయి. సో అక్కడ మనకు సంబంధించిన తెలిసిన వాళ్ళ dairy గేదెలు వస్తాయి. చాలా పెద్ద సైజు, ఇది కూడా చాలా పెద్ద సైజులో ఉంది. ఒకసారి చూద్దాం ఇది ఎవరిదో. ఇది సూడి ఇదే గేదె అయితే లేదు, దూడ లేదు. చాలా భారీ సైజులో ఉంది. ఒకసారి అడుగుదాం ఇది బ్రదర్. ఇది కూడా 1,20,000 అనేది చెప్పినారు అన్నట్టండి. సో సైజు మాత్రం చాలా భారీ సైజులో ఉంది. 1,20,000 సూడి గేదె ఇది వచ్చేటప్పటికి చూద్దాం. సో దాంతోపాటు ఇది కూడా ఉంది. ఇది కూడా నాకు తెలిసి రెండో ఈతలో ఉండొచ్చు, సెకండ్ లాక్టివేషన్ ఉండొచ్చు. ఇది 1.50 గేదె 1.20కి ఇచ్చేస్తున్నారు.
ఏం మాట్లాడకాడ మనిషి ఈ మధ్యలో.
ఏం పేరు అన్నారు గురుగారు? ఏం పేరు అన్నారు?
నాగేశ్వరరావు గారండి, ఒమ్ము నాగేశ్వరరావు గారు, తెలుగుదేశం పెట్టండి.
నాగేశ్వరరావు గారు అండి. సో 1,50,000 గేదె 1,20,000కి ఇచ్చేస్తున్నారా?
1,50,000 గేదండి ఇది.
ఎన్ని పాలు ఎన్ని అవ్వచ్చండి?
1,20,000 ఇచ్చేస్తున్నాను. పాలు 8 అవుద్దండి, 8 లీటర్లు అవుద్ది.
8 8 8 16 లీటర్లు అనేది పాలు అవుతుందండి.
16 లీటర్లు అవుద్ది. ఒక్కో బర్రె ఉందా తీసుకురా.
1,20,000 అనేది బేరం చెప్పినారు. అదేదండి?
ఇలా బర్రెని తీసిరా అలా కడేసి.
అదేనా? సో అది ఎన్నో అయితే గురుగారు?
అది 8 అవుద్దండి.
ఈత కాలం రెండో ఈతలు
ఈత 2 ఈతలండి. 2 ఈతలండి.
చూడు కదా యూట్యూబ్ అన్న, ALIKHAN అన్న, ALIKHAN KRK.
40 అవుతాయండి, 2 40 40 అండి.
రెండు గేదెలు 2.40 సూడి గేదెలా?
8 లీటర్లు అవుతుందండి ఒక బర్రి.
ఆ జత గేదెలు వచ్చేటప్పటికి 2,40,000. రెండు సూడివండి.
బర్రి ఒక్కోటి 1,20,000 అండి.
1,20,000 లెక్కన ఒక గేదె వచ్చేటప్పటికి. సో రెండు గేదెలు వచ్చేసి రెండు కూడా సైజులో మాత్రం చాలా భారీ సైజులు ఉన్నాయండి రెండు గేదెలు. నాగేశ్వరరావు బ్రదర్ పేరు. Pithapuram సంత చౌక ఈరోజు బేరాలు లేవు, బేరాలు జరగటం లేదండి. 1,50,000 జరిగి వర్షాకాలంలో నిజంగానే రేట్లు తగ్గి ఉంటాయండి. ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతానికి మనం చాలా రోజుల తర్వాత వచ్చున్నాం, రేట్లు అనేటివి తగ్గి ఉన్నాయనేసి బ్రదర్ చెప్తా ఉన్నారండి ఇది. సో ఒక ఫోటో తీసుకుందాం దీన్ని.
8-8 లీటర్లు అంటే రోజు 16 లీటర్లు ఇచ్చేది 1,20,000గా బేరం చెప్పినారండి. ఓకే బ్రదర్, తీసుకుని వచ్చేయండి. సో ఈ పాక చూడండి మీరు, మార్కెట్ లోపలికి వచ్చినాక ఈ పాక కాడ ఈ గేదెలు ఉన్నట్టున్నాయి. వెంకటేశ్వరరావు గారు బ్రదర్ పేరు వచ్చేటప్పటికి.
Pithapuram నాగేశ్వరరావు అండి.
సో ఇక్కడ మార్కెట్లో నుంచి బండికి బయటికి పోవాలంటే ఏమైనా డబ్బులు కట్టాలా గేదెకి?
గడక్కలొద్దండి, ఏం గడక్కలొద్దు.
ఏం కట్టాకర్లేదు. చెస్
ఇంకోరీలు కావాలి, గేదె ఎక్కడికి వెళ్తుంది
అదే ఆ బిల్ అనేది అమౌంట్ ఏం తీసుకోరా?
తీసుకోరండి, రసీదు ఇస్తారు.
ఏం తీసుకోరు. రసీదు
హైదరాబాద్ వెళ్తే హైదరాబాద్ అని చెప్పాలా, దాచరం వెళ్తే దాచరం అని చెప్పాలా, అంతే అండి.
చెస్ బిల్ మామూలుగా 1500 1400 రాసేవాళ్ళు కదా, అదేం లేవా?
ఏమి లేవండి అలాంటి. హైదరాబాద్ వెళ్ళి వాళ్ళకండి, హైదరాబాద్ వెళ్ళి వాళ్ళకి 1500 తీసుకుంటారు సెసం.
హైదరాబాద్కి వెళ్ళే వాటికే Chess bill.
తొత్తు కట్టి ఉంటుందండి.
ఓకే ఓకే అండి, సంతోషం గురు గారు. అది అయిపోయింది, అమ్ముడిపోయింది. అది కొత్త ఎంతకి ఇచ్చి ఉన్నారండి అది?
అది అమ్ముడైపోతే హైదరాబాద్ వెళ్తుంది. లచ్చ అండి, లచ్చ.
అది అమ్మేస్తున్నారు. అది ఒకసారి చూపిస్తాను నేను ఒకసారి.
అదండి.
సో ఈ అమ్మేసినట్టు ఎలా తెలుస్తాయంటే ఈ సంతలో ఈ కొత్త తాళ్ళు వేసి తాళ్ళు కట్టేస్తుంటారనమాట. సో రెండు గేదెలు అమ్మేస్తున్నారు. అవతల ఉండేదాన్ని అడిగాను నేను, 1,00,000 రూపాయలు అనేసి చెప్పారు. సో దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, ఎవరు కొన్నారనేది, కానీ 1,00,000 రూపాయలకి అనేది ఇచ్చినారన్నట. సో దీన్ని కొన్న వాళ్ళు అయితే ఎవరు లేరు ఇక్కడ ప్రస్తుతానికి. 1,00,000 రూపాయలు అనేది చెప్పారు అది. సో అవతల పక్క ఒక పేరుని కొని ఉన్నారు, వాటిని తీసుకుని వద్దాం. సో ఇది అటు వెళ్తాను. సో ఇది తొలిత పేయ బ్రదర్ కొని ఉన్నారంట. సో 68,000 పడిందండి. సో క్వాలిటీ చూడొచ్చు ముర్రా గేదెలు. సో 68,000 అనేది ఇది కొని ఉన్నారు, ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ తోటి ఇంటికి ఆడికి వెళ్ళేటప్పటికి 70,000 అయిపోతుందన్న అనేసి చెప్తా ఉన్నారు. 68,000 మీద కొని ఉన్నారండి. సో అక్కడ ఒక పెద్ద గేదె ఉంది, దాన్ని చూసుకొని వద్దాం. అదిగో ఆయన పట్టుకొని ఉన్నారు, దాని దగ్గర ఎక్కువ మంది కనిపిస్తున్నారు, చూసుకొని వద్దాం అది. సో సైజు చాలా భారీ సైజులో ఉందండి తొలి పేయ ఇది వచ్చేటప్పటికి. సో బేరం వచ్చేటప్పటికి 1,00,000 రూపాయలుగా చెప్పినారు. సైజ్ చాలా భారీ ఆకారంలో ఉంది, తొలి ఈతలో ఉంది పేయ. అది అమ్ముడుపోయినట్టుంది, అది కూడా అడిగి తెలుసుకుని వద్దాం ఒకసారి. 1 lakh rupees అండి ఇది, తొలి ఈతలో ఉంది. సో అది బండికి ఎత్తేస్తున్నారు, మనం అక్కడ పరిగెత్తే లోపల అది వెళ్ళిపోతుంది. సో మన బ్రదర్ ఒకరు ఉండాలి ఇక్కడ, వెళ్ళి కలిసి వద్దాం. ఏ దాంట్లో ఉంటాడు ఆయన? సో ఇదే అనుకుంటా. సో రమేష్ ఏదో పేరు బ్రదర్ది, అది చూసుకొని వద్దాం ఒకసారి. ఎంత చెప్పినారంట? 85,000. రెండో అవుతుంది. వస్తున్నానండి ఒకసారి తీద్దాం. గేదె వచ్చేసింది మధ్యలో. సో మల్సూరి అంటారు, అంటే తొలిసూరి మల్సూరి అంటారు. రెండో ఈతలో గేదె ఇది. అదేనండి దూడ దాంది, అదేనా? సో దూడ ఇది వచ్చేటప్పటికి ఇది ఎంత చెప్పినారండి? 85,000. పాలు ఎంత వచ్చండి ఇది? పాలు పాలు రోజుకి 8 లీటర్లు. సో విన్నారు కదండి. సో సెకండ్ లాక్టేషన్లో ఉంది దూడ, ఇది వచ్చేసి ఈనేస్ ఉంది. సో కొన్ని అమ్మేసినటివి పాలు లాగుతూ ఉంటారు, అది కూడా చూపిస్తాను ఒకసారి నేను మీకు. సో ఇక్కడ ఈ కార్నర్లో అమ్మినటువన్నీ కట్టేసి ఉంటారు అన్నమాట. కట్టేసి పాలు తీస్తూ ఉంటారు. పాలు తీసిన వాటిని కూడా చూపిస్తాను నేను ఒకసారి మీకు. సో చూసుకుని వద్దాం ఒకటే అన్న. సో సంత చాలా పెద్ద సంత అండి, అది తీసుకుంటా పోతే టైం. అన్నా ఎలాగున్నారు, బాగున్నారా?
వస్తున్నారు. సో చాలా పెద్ద సంత ఇది వచ్చేటప్పటికి. ఏమంటే మనం ఏదైనా అమ్ముడు పోయి ఉంటే లేదా ఏదైనా మంచి గేదె ఉంటే దాన్ని పెడతా ఉంటాం అన్నమాట. సో సంత మొత్తం తిరిగితే చాలా లేట్ అయిపోతుంది. గురుగారు రండి, తీసుకుని రండి. సో అన్నగారి పేరు మర్చిపోయాను, సురేంద్రనా? కాదు కదా, గణేష్.
గణేష్ గణేష్
గణేష్. సో ఇక్కడే పక్కనే లోకల్గా ఉంటారు ఆయన.
ఈ గేదె పిల్లలు రెండు చెప్ప,
సో రెండు సుడి గేదెలనా? పాలి పాడివేనా?
రెండు పాడియే.
ఎన్నో అయితే ఉండొచ్చునా?
7 లీటర్లు అవుతున్నాయి.
7-7 లీటర్లుగా పాలు అవుతున్నాయి. సో 2 14 14.
14 14 అవుతున్నాయి.
ఎలా చెప్పినారనా?
130 130 చెప్తున్నాం.
1,30,000 1,30,000గా చెప్తా ఉన్నారండి. గేదె వచ్చి 260 జత వచ్చేసి 14 లీటర్లు అనేది పాలు ఇస్తున్నాయండి గేదెలు వచ్చేటప్పటికి.
260 చెప్తున్నాం.
సో సంకలు చూడొచ్చు మీరు, పొదుగు వచ్చేసి. సో బ్రదర్ సంతలోకి వస్తే మీరు కలవచ్చు.
ముర్రా గేదె ముర్రా పేలు మంచి ముర్రా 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 గేదె
ముర్రా జాతి పేలు. ఈ బ్రదర్ ఉండే ఇలాకా వచ్చేసి మీరు మార్కెట్లో నుంచి లోపలికి వచ్చినాక కానుగ చెట్టు, ఇది చెట్టు కనిపిస్తుంది కదా, ఈ చెట్టు కింద ఉంటాడు ఆయన. సో అంటే ఆ మార్కెట్లో లోపల రాగానే నేరుగా చివర్లోకి వస్తే ఈ చెట్టు కింద ఉంటాడు బ్రదర్ వచ్చేసి, గణేష్ బ్రదర్ పేరు. అవునండి,
నువ్వు పడతావా?
ఎత్తేస్తా ఉన్నారు, చెప్తా ఉన్నారు, ఎత్తేస్తా ఉన్నారు. ఇది తొలిసూరుదినా? ఇది మలసూరుదినా?
అది 90 అయినా చెప్తున్నా.
90,000 తొలిసూరుది. అదే ఏం లేదు ఇంకా పాడది, ఈనేసింది ఇది కూడా.
కొంచెం ఈనేసింది.
ఒక సెకండ్ ఆపండి.
5 5 అవుతుంది.
5 5 10 లీటర్ల పాలు 90,000గా చెప్తున్నారండి.
10 లీటర్
ఇది వచ్చేటప్పటికి 90,000 అనేది చెప్పినారు. 10 లీటర్లుగా పాలు అవుతుంది. 3 గేదెలు ఉన్నాయి బ్రదర్ దగ్గర, 3 కూడా ఈనేసి ఉన్నాయి. సో 10 లీటర్లు 14 లీటర్లు 14 లీటర్లు, అది 2,60,000. ఇది వచ్చేటప్పటికి 90,000గా చెప్పినారండి.
90,000.
సో గణేష్ బ్రదర్ని కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. వదిలేయండిలే. సో బ్రదర్ వచ్చేసి గణేష్ అండి. మీకు మార్కెట్లో కార్నర్లో, చివరి కార్నర్లో చెట్టుకాడు ఉంటారు బ్రదర్ కూడా. మీరు వచ్చినప్పుడు ఒకసారి కలవచ్చు.
ఆ నెంబర్ కూడా చెప్పమంటే నేను చెప్తాను.
సో గణేష్ గారి నెంబర్ ఇస్తారంటండి. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు గణేష్ గారికి కాల్ చేయవచ్చు. నెంబర్ చెప్పండి అన్నయ్య.
9014093089.
9014093089.
మీకు ఏ సదుపాయం కావాలో నేను అన్నీ మాకు చెప్తాను. ఓ తానా విషయంలో కానీ, గేదె మేత విషయంలో కానీ, పాల విషయంలో కానీ మీకు ఏ డౌట్లో కూడా చెప్తాను.
తప్పకుండా. సో dairy కి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నప్పుడు బ్రదర్ కాల్ చేయవచ్చు అనేసి చెప్తున్నారండి.
dairy కి సంబంధించి ప్రతిదీ మేము పంపాం.
బ్రదర్ కాల్ చేయండి. ఆయన సైజులు చూడవచ్చు. ఆయన గేదెలు వచ్చేటప్పటికి ఆయన గేదెలు కొన్న తర్వాత బయటికి పంపించడానికి మొత్తం ఆయన నేను చూసుకుంటాను అనేసి చెప్తున్నారు.
బాగా సైజు బాగా బాగా సైజు మొత్తం మీకు యానకైనా అన్నీ కూడా మేము చెప్తాం.
సంతోషం అన్న. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఒక గేదెకి అక్కడ పాలు తీస్తున్నారు, అమ్ముడుపోయింది, అది చూసుకుని వద్దాం.
చూడండి
వస్తాం గణేష్నా. సో ఇది పెద్ద ఆయన పాలు తీస్తున్నారు అంటే అది అమ్ముడుపోయినట్టు లెక్క. సో ఇటు పక్క ఉన్నారు చూడండి, వీళ్ళందరూ కొన్నట్టున్నారు. కొన్న వాళ్ళలో వాళ్ళు వెళ్ళి దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. సో కనిపించే గేదె అమ్ముడుపోయిందండి, కొని ఉన్నారు. ఇది దాని దూడ వచ్చేటప్పటికి 3 3 6 లీటర్లు అనేది పాలు అవుతుందంట. సో 75,000కి ఇది కొని ఉన్నారు.
అయిపోయిందా?
75,000 అనేది కొని ఉన్నారండి. సో తొలసీరుదగానే కనిపిస్తూ ఉంది. 75,000 అండి. సో ఇది ఇప్పుడే ఈనినట్టుంది దూడ వచ్చేటప్పటికి, పెద్ద సైజు దూడ ఉంది. సో ఇది అయితే కనుక్కున్నాను, ఇది పాలు తీస్తున్నారు. పాలు ఎంత అనేది అయితే చెప్పలేదు బ్రదర్. అటు వెళ్ళారు డబ్బా తీసుకునేసి. 1,00,000 రూపాయలకి ఇది కొన్నారనేసి చెప్పారు బ్రదర్ వచ్చేటప్పటికి. ఎన్ని లీటర్ల పాలు అనేది అది కూడా అడిగి తెలుసుకుంటాను ఒకసారి. 1,00,000కు కొన్నాం.
Pithapuram చౌక, Pithapuram చౌక.
Pithapuram చౌక వచ్చేస్తున్నానండి, అది చూపించేస్తున్నాను. అది పాలు తీస్తున్నారు కాబట్టి దగ్గరికి వెళ్ళలేము, అందుకనేసి దూరం పెడుతున్నాను. 1,00,000 రూపాయలకి అనేది అది అమ్ముడిపోయింది. సో ఇది చూద్దాం, సంఖ చూడొచ్చు పొదుగు. సో హెవీ సైజులో ఉంది గేదె. సో గేదెలు చూడొచ్చు, ఇది వచ్చేటప్పటికి సైజు ఇంకా ఏం లేదనా తినేసిందా?
ఈనేస్తుంది.
ఎన్ని లీటర్లు పాలు వచ్చినా ఇది?
పాలు 5 లీటర్లు అవుద్ది.
5 5 10 లీటర్లు అనేది పాలు.
పొద్దున 5, సాయంత్రం 5.
సో ఎలా చెప్పినారనా?
90,000.
90 చౌక, Pithapuram చౌక బేరం.
చౌక మా దగ్గర బేరం చౌక. నేను పడిలేదు.
చూడండి మీరు కూడా ఒకసారి.
90,000.
90,000కి వస్తున్నాను ఇక్కడికి.
పొద్దున 5, సాయంత్రం 5.
సో గేదె అయిపోయినట్టుంది. ఇక్కడ బేరాలు చూడొచ్చు మీరు. ఇదిగో చూడండి బేరం ఎట్లా జరుగుతుందో, చాలా రవసగా ఉంటుంది అన్నమాట బేరం Pithapuram. ఈ సంతలోనే ప్రత్యేకంగా ఇలా ఉంటుంది, వేరే సంతలో అలా ఉండదు మళ్ళా. సో ఇది గేదెని చూద్దాం. అయిపోయిందన్నా? దానికైనా బేరం అవుతుండేది. ఎంతకి ఇచ్చారన్నా ఇది? ఎంతకి ఇచ్చారు బాబా? ఇంకా కాలేదా? సో అదిగో ఇక్కడ బేరం అనేది చాలా రభసగా ఉంటుంది మార్కెట్ మొత్తం. కాదు కాదు, ఈ గేదె కూడా చూడొచ్చు మీరు, ఇది కూడా పేయే ఇది. సో క్వాలిటీ చూడొచ్చు గేదెలు. ఇవి 4, ఈ 3 పెద్ద ఆయనవి. దానికి బేరం జరిగింది, ఇవ్వలేదు ఆయన. ఇది చూడేది, ఇది దానికి బేరం జరుగుతుంది, అవతల దానికి ఇవ్వటం లేదు. ఇది కూడా గేదె బాగానే కనిపిస్తూ ఉంది ఇది. సో ఇప్పుడు దాకా కొన్ని చూసాం, వెళ్ళి తిరిగి వద్దాం ఒకసారి. అంటే సంత మొత్తం ఎలా ఉందనేసి మీకు ఒకసారి చూపించుకొని వస్తాను. సో ఆ గేదె కొన్నదైతే 1,00,000 రూపాయలకి అనేది బ్రదర్ కింద కూర్చొని ఉన్నారు ఆయన. అది పాలు తీస్తున్నారు, ఆల్రెడీ సగం డబ్బా వేసారు, 5 లీటర్లు ఉండొచ్చు అది. సగానికి వేస్తున్నారు, మళ్ళీ పాలు తీస్తున్నారు. అతనితో కూడా మాట్లాడతాను. ఆయన ఇందాక డబ్బా తీసుకుని రావడానికి వెళ్ళిపోయినాడు. సో గేదెలు చూసుకుంటా వెళదాం, దాని తర్వాత మనం ఒక్కొక్కటిగా మళ్ళీ తీద్దాం. 1 2 ఇంత దూరం వచ్చినాక కొన్ని వీడియోస్ తీసుకోవాల్సి వస్తుంది. సో గేదె చూడొచ్చు ఎంత సైజు ఉందనేది, చాలా భారీ సైజులో ఉంది. ఎవరిదో ఇది అడుగుదాం ఒకసారి. సో బ్రదర్ కూడా ఇక్కడ కనిపిస్తున్నారు మనకు, ఆయనతో కూడా ఒకసారి మాట్లాడదాం. వెనకాల ఉన్నాడు ఒక అతను. సో చాలా హెవీ సైజు ఉంది. ఈ 3 గేదెలు కూడా చాలా హెవీ సైజులో ఉన్నాయండి. వస్తున్నానండి. ఈ 3 గేదెలు చూడొచ్చు, చాలా భారీ సైజులో ఉన్నాయి. ఈ 3 కూడా సూడి మీద ఉన్నట్టున్నాయి. ఒకసారి అడిగి తెలుస్తాం. గేదెలు సైజులు అంటే సైజులు అండి, అంతంత సైజులు ఉన్నాయి. ఎన్ని లీటర్ల పాలు ఇస్తున్నాయి అనేది అడిగి తెలుసుకుందాం. చూడండి,
మీ తోట మార్చాడా?
రెండు గేదెలు ఒకే సైజ్, అవతల గేదె ఇంకా సైజు ఉందన్నమాట. చాలా భారీ సైజులో ఉన్నాయి. ఎన్ని లీటర్లు పాలు అవుతాయి, ఎంత ధర అనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి గురుగారు. సో చూడండి పొదుగు దాని సైజు, గేదెలు చాలా భారీ సైజులో ఉన్నాయండి గేదెలు వచ్చేటప్పటికి. మిమ్మల్ని ఎత్తుకుతా ఉన్నా కన్వళ్ళ వస్తా ఉన్నాను. సో చూడొచ్చు గేదె ఎంత భారీ సైజులో ఉందనేది. ఇది కూడా అలాగే ఉంది. ఇంకొకటి కూడా ఉంది పక్కనే. మూడు గేదెలకి అడుగేద్దాం ధర వచ్చేసి ఒకసారిగా ఎంత చెప్తున్నారు అనేది తెలుస్తుంది. వస్తున్నాను. సో బేరాలు చేయవచ్చండి. నేను ఆ రెండు గేదెల గురించి అడిగాను. గేదెలు మాత్రం చాలా భారీ సైజులో ఉన్నాయి. గేదెల ఫామ్లో ఎక్కువగా ముర్రా యూస్ చేయడానికి రెండు కారణాలు ఉన్నాయండి. సో గేదెలు మాత్రం చాలా భారీ సైజులో ఉన్నాయి. మీరు ట్రంగు కట్టు కూడా చూడొచ్చు. దీనికి రెండు వచ్చేసి 3 లక్షలు, అంటే 1,50,000 మీద ఒక్కొక్క గేదె చెప్పినారండి. 1,50,000 మీద బేరాలు అనేటివి జరుగుతాయి. మధ్యలో వస్తారు, ఇక్కడ వచ్చినప్పుడు బేరాలు అనేటివి సహజంగానే జరుగుతాయి. ఇది కూడా దూడలు చూడొచ్చు మీరు. రాండ్లే గురుగారు. ఇది ఈనేస్ ఉంది, ఇది ఈనేస్ ఉంది. ఈ గేదెను కూడా ఒకసారి మాట్లాడదాం. చాలా భారీ సైజులో ఉంది మూడు గేదెలు కూడా. సో దీన్ని అడుగుదాం ఒకసారి. ఇది ఎలా చెప్పినారు గురుగారు?
1,05,000.
పాలు ఎన్ని లీటర్లు అవుతుందండి ఇది? 12 లీటర్ల పాలుతోటి ఇది 1,05,000 అనేది బేరం చెప్పినారంటండి. సో దూడలు చూడొచ్చు. అవును గురుగారు. సో చాలా భారీ సైజులో ఉంది గేదె వచ్చేటప్పటికి. ఈ మూడు గేదెలు వచ్చేసి అది 1,50,000 కింద చెప్పినారు, ఇది 1,05,000 కింద చెప్పినారు. 12 లీటర్లు అనేది పాలు అవుతుంది అంటారు. ఈత కాలాన్ని బట్టి మారిపోతూ ఉంటాయండి ధరలు. గేదె ధర ఎలా మారుతుంది అంటే ఈత కాలాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది, పాల రొమ్మును బట్టి మారిపోతూ ఉంటుంది. అంటే గట్టిగా ఉంది, పాలు ఎక్కువ వస్తున్నాయి, అయినా దాన్ని కొనడానికి ఇష్టపడరు. అంటే మళ్ళీ మనం తీసుకుని పోయి పాలు తీసుకోవాలి కదా, అది కష్టం అవుతుంది. సో అందుకనేసి గేదె ఈత కాలాన్ని బట్టి, పాలాన్ని బట్టి, రొమ్ము వాటాన్ని బట్టి ఇలా చాలా రకాలుగా డిపెండ్ అవుతుంది అనమాట ధర వచ్చేసి. అవును బ్రదర్, వస్తున్నాను. ఒకసారి అటు చూపించుకొని వీడియో ఎండ్ చేసేస్తాం, ఇది చాలా పెద్దది అయిపోయింది. సో ఇవన్నీ కవర్ చేయాలండి. వచ్చేస్తున్నాను. సో చూడొచ్చు ఇక్కడ మీరు గేదెలు వచ్చేసి చాలా పెద్ద సైజులోనే గేదెలు ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ తీస్తాను ఇంకొక వీడియో కిందకి. సో టిఫిన్ చేయలేదు, ఆ ట్రైన్లో వాటర్ లేదు అసలుకి, బ్రష్ కూడా చేయలేదు, ఫ్రెష్ అవ్వలేదు, ఏం లేదు. ఆ ట్రైన్లో వాటర్ లేదు ఈరోజు. సో గేదెలు చూస్తున్నారు, చాలా ఎక్కువ గేదెలు వస్తాయండి. గేదెలు సంత ఎలా ఉంది, ఎంత పెద్దది ఉంది అనేది జస్ట్ చూసుకుంటా పోదాం. ఇక్కడికి వీడియో ఎండ్ చేసేద్దాం దీంట్లో. సో మిగతా ఇటు పక్క వచ్చేటప్పటికి 60,000 70,000 ఇలా ఉంటాయి అన్నమాట. సో చాలా పెద్ద మార్కెటే, బాగానే వస్తూ ఉంటాయి గేదెలు.
Pithapuram సంత చాలా
చౌక చౌక చౌక. ప్రెసిడెంట్ గారు ఒకసారి తిరగండి. ప్రెసిడెంట్ గారు
సంత బాగా సవక గేదెలు.
సౌక. సో ఇదిగో చూస్తున్నారు కదా, గేదెని బట్టి ధరలు మారుతూ ఉంటాయి. ఇంకా ఉన్నాయండి ఇక్కడ బ్రదర్ శివ అనేసి ఒకరు ఉంటారు, వాళ్ళ గేదెలు అనేవి ఉన్నాయి. ఇవన్నీ చూడాలి, అసలు తిరగలేదు మనం. చాలా రోజులు అయిపోయింది నా వచ్చేసి.
బాబు ఏ ఊరు నుంచి అండి బాబు? ఏ ఊరు నుంచి అండి?
నేనా మీరా?
మీరండి?
నేను నెల్లూరు అండి.
మరి నెల్లూరండి?
మీరు ఎమ్మెల్యే తాలూకా?
మాది జల్లూరండి, ఆంధ్ర.
ఎక్కడ?
ఇక్కడ Pithapuram మండలం అండి.
Pithapuram. ఓకే ఓకే అన్న, Pithapuram mla గారి తాలూకా అంతా వచ్చేస్తున్నాను.
ఎమ్మెల్యే గారు.
అది శివ అనేసి బ్రదర్ dairy ఉంది, వాళ్ళ గేదెలు అనమాట. ఈ మధ్యలో వచ్చేసి పెద్ద సైజు గేదెలు ఉంటాయి. అక్కడ బ్రదర్ ఒకరిని కలవాలని చెప్పాను. ఆ మధ్యలో ఒక పాక ఉంది. సో చాలా గేదెలు అనేవి ఉంటాయండి. ఈ సంతలో ఆవులు అమ్మడానికి లేదనేసి చెప్పేస్తున్నారంట, అందుకే అక్కడ షామ్నాలు కట్టున్నారు కదా. ఒకసారి అది కూడా చూపిస్తాను నేను మీకు. ఇంతకుముందు లేదనమాట అది. అది బొలెరో బండి వెనకాల ఉంది కదా, ఏంది అదిగో అక్కడ పోలీసులు ఉన్నారు, అక్కడ ఏదో కమిటీ వాళ్ళు కూర్చొని ఉన్నారు ఆ షామినాల కింద. ఇప్పుడు రూల్స్ అనమాట, బండికి ఇంతే వెయ్యాలా, బండికి ఇంతే కట్టాలా, ఎంత చెయ్యాలా అనేసి.
బాబు బాబు గేందంటే ఎంత చెప్తున్నావు? గేంది ఎంత చెప్తున్నావు? 75,000?
అవునవునండి, 75,000 మీద చెప్పినారా?
గేదె 75,000.
తరిపి గేదెలా అండి, దూడ పై దూడ తరిపి గేదెలు.
దూడపై దూడ.
ఇలాగా ధరలు మారుతూ ఉంటే నేను ఇంకా చూపిస్తాను. 20 నిమిషాలు వచ్చేసింది వీడియో. ఒకసారి ఇది కూడా చూసుకుని వచ్చేద్దాం. వీడియో ఎండ్ చేసి మళ్ళీ ఇంకో వీడియో ఫ్రెష్గా తీద్దాం. సో చూస్తున్నారు కదా, చాలా పెద్ద సంత అండి.